హాయ్ అండి, ఈ వీడియోలో బ్లౌజ్కి నేను పైపింగ్ వేస్తాను అనమాట. ఈ ఈ బ్లౌజ్కి మెరూన్ కలర్ బ్లౌజ్కి ఎల్లో కలర్ శారీ అనమాట. సో శారీలోని కొంచెం క్లాత్ కట్ చేసి దీనికి పైపింగ్ ఎలా వేయాలో చూ చూపిస్తున్నాను ఈజీగా. అలానే బ్లౌజ్ కొంచెం నెక్ పెద్దదైతే ఎలాగా కుట్టాలో కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని అయితే ఒకసారి వీడియోస్ చూసి ఛానల్లోని వీడియోస్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న బ్లా క్లాత్ని ఇలా ఈ విధంగా కట్ చేసుకొని హాఫ్కి ఇలాగ అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం వెడల్పుగా క్లాత్ అయింది కదా, ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా ఎన్ని క్రాస్ పీసెస్ అయితే అన్ని క్రాసెస్ క్రాస్ పీసెస్ కింద కట్ చేసుకొని ఈ విధంగా అటాచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మొత్తము కూడా క్రాస్ పీస్ కింద ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని బ్లౌజ్కి ఈ విధంగా ఒక వైపు నుంచి ఉక్స్ పట్టి కాజా వైపు పట్టి వైపు నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసి వన్ సైడు మనం మెడపట్టి ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. నెక్ చుట్టూతోనూ అటాచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అటాచ్ చేసేసిన తర్వాత రౌండ్స్ దగ్గర చిన్న చిన్నగా టక్స్ పెట్టాలి. అంటే నెక్ కట్ అవ్వకుండా రౌండ్స్ దగ్గర చిన్న చిన్నగా టక్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తము చిన్న చిన్న కట్స్ కట్స్ పెట్టుకున్న తర్వాత ఈ థ్రెడ్ పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా మిడిల్లో పెట్టేసేసి ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేయాలన్నమాట. ఇదిగోండి, కరెక్ట్గా సన్నగా డబల్ ఫుట్ మీదే కుడుతున్నానండి, నేనేం సింగిల్ ఫుట్ యూస్ చేయట్లేదు. ఈ విధంగా మనం పైపింగ్ చేసుకున్నట్లయితే డబల్ ఫుట్ మీదే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలాగా డబల్ ఫుట్ మీదే ఈజీగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు అనమాట. కొంచెం లాగి పట్టుకోవాలండి థ్రెడ్, అటు ఇటు కదలకుండా క్లాత్ని అయితే నీట్గాను ఈ విధంగా. అప్పుడు పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, బొటిక్ స్టైల్లో వస్తుందన్నమాట. ఈ విధంగా అనమాట. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ప్రాక్టీస్ ఉంటే మాత్రమే. లేదు కొత్త వాళ్ళైతే కొంచెం ఇసుకిస్తుందండి, నాకు అలానే ఇసుకిచ్చింది, ఇప్పటికి చాలా వీడియోలలో చెప్పాను. ఈ విధంగా నీట్గా పైపింగ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపలికి ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేయాలన్నమాట. ఒకవేళ ఇది కొంచెం లూజ్ అయితే కింద వైపు నుంచి క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట ఇలా ఫోల్డ్ చేసినప్పుడు. ఇక్కడ వన్ ఇంచ్ పైన ఎక్కువ క్లాత్ తీసుకున్నానండి నేను, ఎక్కువైతే కట్ చేసేసుకోవచ్చు అన్నట్టు. సో ఇలా మొత్తము కుట్టేసిన తర్వాత లోపలికి ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేసేసేయాలన్నమాట, అంతేనండి. ఇప్పుడు ఇది నెక్ కొంచెం బ్రాడ్ అయింది అని అన్నారనమాట, అందుకని చెప్పి ఇంకా మిగిలిన క్లాతులు ఈ విధంగా తీసుకొని మొత్తము కూడా ఈ విధంగా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి ఈ విధంగా కట్ చేస్తున్నాను అనమాట. మొత్తం ఎన్ని పీసులు ఉంటే అన్ని పీసులు స్ట్రైట్ పీసులే కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసి జాయింట్ చేస్తున్నాను.
ఈ విధంగా జాయింట్ చేసేసిన తర్వాత యాక్చువల్లీ నేను పైపింగ్ video మాత్రమే పోస్ట్ చేద్దాము అనుకొని video తీసాను. తర్వాత ఇది డెలివరీ కూడా ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసాక మళ్ళీ నెక్ అయితే బ్రాడ్ అయిందని చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చింది. అందుకని దీన్ని ఈ విధంగా రిపేర్ చేస్తున్నాను. ఇంకా సరే ఎలాగో పోస్ట్ చేయలేదు కదా అని ఆ క్లిప్పింగ్స్ కూడా ఈ వీడియోలో యాడ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా వన్ సైడ్కి ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసిన తర్వాత లూప్ టర్నర్ తోటి దీన్ని ఈ విధంగా రివర్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఖర్చులన్నీ అంటే కుట్లన్నీ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ లూప్ టర్నర్ కొంతమంది పెట్టడం రాదండి, సో అందుకని కొంచెం డీటెయిల్గా చూపిస్తున్నాను, మీకు కనబడుతుంది అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది పీచ్ పీచ్గా ఉంది క్లాత్ అయితే. ఇక్కడ దీనికి ఒక హుక్ అనేది ఇస్తాడు. ఆ హుక్లో గుచ్చి ఈ ఇది ఉంటుంది కదా దీని కిందది లాక్ సిస్టమ్, ఆ లాక్ దీనికి వేసేసేయాలన్నమాట. అప్పుడు క్లాత్ అనేది జరగకుండా వస్తుంది. దాన్ని లుక్ ఆ హుక్లో క్లాత్ అనేది పెట్టేపాటికి ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఈ విధంగా నార్మల్గా పెట్టేసేసి వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసేస్తే దారం పీసులు అవన్నీ రావు కదా. ఇప్పుడు వన్ సైడ్ నుంచి కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే లోపలికి వచ్చేటట్టు లోపల వైపుకి కుచ్చు పెడుతున్నాను అనమాట నేను. హాఫ్ ఇంచ్ ఇది ఒక మోడల్ కింద కూడా ఉందన్నమాట. బాగుంది లుక్ అయితే. మళ్ళీ ఒకే ఒక లేయర్ మీద అంటే బ్లౌజ్ పీస్ క్లాత్ తోటే వేస్తే కొంచెం అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది. ఇలా అనుకోండి కొంచెం మందంగా ఉంటుంది, ఎందుకంటే లోపలికి ఖర్చు వెళ్ళింది. ఇది డబల్ క్లాత్ అనమాట, ఎలాగో ఫోల్డ్ చేసాం కదా. మళ్ళీ దీన్ని కుచ్చు పెట్టేవాడికి కొంచెం మందంగా స్టిఫ్నెస్గా ఉందనమాట. చాలా బాగుంది. నేను లాస్ట్లో పూసలు కూడా కుట్టానండి ఈ కుచ్చుల దగ్గర, చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్ తోటి వచ్చిందనమాట. ఇలాగా జాగ్రత్తగా స్టిచ్ చేసుకుంటూ నెక్ చుట్టూతూ వేసేసాను, బాగుందన్నమాట. ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే నెక్ చుట్టూతూను. సేమ్ ఈక్వల్గా కుచ్చు ఉండేలాగా చూసుకోవాలి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. నెక్ చిన్నదైన దాన్ని పెద్ద చేయొచ్చు కట్ చేసి ఏమన్నా, కానీ ఇలా పెద్దగా అయిన నెక్ని చిన్నది చేయాలంటే కొంచెం ఇలా కొంచెం దగ్గ ఒళ్ళు దగ్గర పెట్టుకొని స్టిచ్ చేయాలన్నమాట. అంటే ఎంత పెద్దగా ఏం అయిపోలేదులేండి, జస్ట్ కొంచెం పా అంతకు ముందున్న నెక్ మీద కొంచెం జరిగినట్టు అనిపించిందండి. సో అందుకని ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే నెక్ పెరిగేలాగా ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. ఇంకా వన్ సైడ్ మొత్తము వచ్చేసింది, ఇంకా ఇటు సైడ్ అంటే పళ్ళు వచ్చేస్తుందని చెప్పి ఇటు సైడ్కి క్లాత్ కూడా సరిపోలేదు, సరే అని ఇంకా నేను వదిలేసాను అనమాట. ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ ఫ్రంట్ వైపుకి వచ్చే విధంగా క్లాత్ అయితే ఉందన్నమాట. మరి క్లాత్ బ్లౌజ్ పీస్లో మిగిలిన క్లాతే కదండి నేను అడ్జస్ట్ చేసింది, అందుకని చెప్పి నెక్ బ్యాక్ నెక్ మొత్తము అయితే వచ్చింది. ఇంకా ఫ్రంట్ వైపుకి పళ్ళు ఉంటుందని చెప్పి అక్కడ స్కిప్ చేసాను డిజైన్ అయితే.
ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని కదలకుండా అటు ఇటు జరగకుండా మనం చేత్తోనే నేను పూసలు అయితే స్టిచ్ చేశాను అనమాట. పూసలు కుట్టినాక ఇంకా బాగా లుక్ వచ్చిందనమాట. కొత్తగా వచ్చింది న్యూ మోడల్ కింద డిజైన్ అయితే. ఇలా మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత ఇక్కడ మీకు ఫ్రంట్ వైపు ఇటువైపు మాత్రమే వచ్చింది, ఒకవైపు రాలేదండి, అది గమనించండి. ఇప్పుడు పూసలు అయితే గోల్డ్ కలర్ పూసలతోటి నేను స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ ఎక్కడైతే కుచ్చు పెట్టి ఉంటుందో అక్కడ కుచ్చు దగ్గర మాత్రమే పూసలు కుడుతున్నాను. ఈ పూసలు కుట్టడం వల్ల ఇది ఇంకొంచెం స్టిఫ్గా కదలకుండా ఉందన్నమాట. ఈ కుచ్చులు అనేది చాలా బాగా వచ్చిందనమాట. మీకు డిజైన్ నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. న్యూ మోడల్గా కింద కూడా ఉంది. ఎప్పుడు కుచ్చులు అయితే మనం నెక్ పైన పెడతాము. నెక్ పైన పెట్టి ఆ కుచ్చులు ఫోల్డ్ చేయటము లేకపోతే అలానే కుట్టడము ఏదో ఒకటి చేస్తాను. నేను చాలా ట్రై చేశాను. బట్ ఇది నెక్ లోపల వైపు కుట్టాం కదా, అది పైపింగ్ వేసేసినాక ఆ పైపింగ్ మధ్యలో ఒక పార్టిషన్ భలే బాగుందన్నమాట చూడటానికి కూడా. ఇదండి video. మీకు కనుక నచ్చితే యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.